ఇప్పుడు మళ్ళీ ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి ముసలమ్మని కలిసి నాకు ఎందుకు ఇలా జరుగుతుందో అడగాలి. అలాగే ఆ మంగను కూడా చూడాలి అనిపిస్తుంది. నా కాలి దెబ్బ నుండి రక్తం జాకెట్ని తన్నుకుంటూ బయటికి వస్తుంది. నేను ఊరిలోకి ప్రవేశించగానే పెద్ద గాలి మొదలయ్యింది. వాన మొదలయ్యేలా ఉంది. అక్కడ ఆరు త్వరగా ఆ గుడిసె దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాను. కానీ గాలి నన్ను ఫోర్సుగా వెనక్కి నెడుతుంది. పైగా కాలికి దెబ్బ ఒకటి. తీరా అక్కడికి వెళ్ళి చూసి షాక్ అయిపోయాను. అసలు అక్కడ గుడిసే లేదు. గుడిసె ఉన్న ఆనవాలు కూడా లేదు. నాకు ఉచ్చపడిపోయింది. వాన కూడా మొదలైంది. వాన వచ్చి మంచి పని చేసింది. ఎందుకంటే ప్యాంటు తడిసినట్టు తెలియనివ్వలేదు. కొంచెం దూరంగా ఉన్న ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టాను. గిరిజన గ్రామం కాబట్టి ఏడు గంటలకే వీళ్ళు పడుకుంటారు. ఒక ఆవిడ లేచి నన్ను ఎవరు కావాలి, ఈ టైంలో వచ్చావేంటి అని అడిగింది. ఈ ఊరి చివరన ఓ గుడిసె ఉండేది. గుడిసెలో ముసలమ్మ తన మనవరాలుతో కలిసి ఉండేది కదా, ఇప్పుడు గుడిసె లేదేంటి, ఏమైంది అని అడిగాను. వాళ్ళు రెండు రోజుల క్రితమే ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్తున్నది చెప్పారా అని వాళ్ళని అడిగాను. వాళ్ళు రెండు రోజుల క్రితమే ఊరు వదిలి వెళ్ళిపోయారు అని ఆవిడ చెప్పింది. ఎక్కడికి వెళ్తున్నది చెప్పారా అని వాళ్ళని నేను అడిగాను. విశాఖపట్నం వెళ్ళిపోతున్నాము అని చెప్పారని చెప్పి ఇంతలో అరెరే చెప్పడం మర్చిపోయాను బాబు, మమ్మల్ని వెతుక్కుంటూ ఒక కుర్రాడు వస్తాడు, అతను కనుక వస్తే విశాఖపట్నం బస్టాండ్కి రమ్మనండి అని చెప్పారు అని ఆవిడ నాతో చెప్పింది. అయినా నేను వస్తున్నానని వాళ్ళకెలా తెలుసు అనే అనుమానం నాకు వచ్చింది. ఏదో ఒకట్లే వాళ్ళు ఎక్కడున్నారో తెలిసింది, త్వరగా వెళ్ళాలి అని నా మనసులో అనుకుని బండి స్టార్ట్ చేశాను. ఈ గిరిజన గ్రామాలన్నిటికీ అదే పెద్ద సిటీ. నేను ఇప్పుడు అక్కడి నుండే వచ్చాను. వెంటనే వెళ్ళాలి అని బండి తీయడానికి వెళ్ళగా వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు సరే, మరి గుడిసె ఏమైంది అనే అనుమానం మళ్ళీ వచ్చి చచ్చింది. వెంటనే వెనక్కి ఉరికొచ్చి మరి గుడిసె ఏది అని ఆవిడని అడిగితే, ఇక్కడ మూడు రోజుల నుంచి బేకర గాలి దుమ్ము వాన వస్తుంటే వాళ్ళు వెళ్ళిన రాత్రికి రాత్రి గాలికి మొత్తం లేచిపోయింది అని చెప్పింది. ఎంత గాలి వస్తే మాత్రం మరీ మొత్తం గుడిసె ఎగిరిపోతుందా అనిపించింది. వర్షం ఇంకా పెరిగింది. సర్లే ఏం జరిగిందో గుడిసె ఏమైందో అనుకుంటా నా మనసులో ముందుకు కదిలాను. ఆ గుడిసె ఉండే ప్రదేశంలో ప్రవాహం వెళ్తుంది. ఆ రోజు ఆ నీటి ప్రవాహంలోనే ఆ చచ్చిన సైకోగాడిని వేసి దూరంగా వెళ్ళాక అక్కడే కప్పెట్టేసి వచ్చాను కదా. వెంటనే అది గుర్తొచ్చి బండి ఆపి ఆ ప్రవాహం వెంట వెళ్ళి ఆ సైకోగాడిని కప్పెట్టిన చోటికి వెళ్ళి చూసి షాక్ అయ్యాను. ఆ గుడిసె వచ్చి నేను వాడిని కప్పెట్టిన ప్రదేశంకి గొడుగులాగా పడింది. ఆ గుడిసె నుండి ఒక్క చుక్క కూడా వాడి సమాధి మీద పడట్లేదు. నాకు మళ్ళీ ప్యాంటు తడిసిపోయింది. వానలో మొత్తం అంతా తడిశాను. బొక్క ఇక ప్యాంటు తడిస్తే ఏముందిలే కానీ ఆ ప్యాంటు తడిసేటప్పుడు తగిలిన వెచ్చదనం నేను ఆస్వాదించగలిగాను. నేను వెంటనే అక్కడి నుండి బండి దగ్గరికి వచ్చేసి స్టార్ట్ చేసుకొని ముందుకు దూసుకెళ్ళిపోయాను. ఉచ్చపడిపోతుంది. పదకొండున్నర కల్లా వైజాగ్ బస్టాండ్ దగ్గరికి వచ్చేసా. పాపం వాళ్ళు ఇద్దరూ అలాగే బస్టాండ్లో కింద పడుకుని ఉన్నారు.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేపాను. వాళ్ళకి నన్ను చూసేసరికి పోయిందనుకున్న ప్రాణం తిరిగి వచ్చినట్లుంది. నాకు కూడా అలాగే ఉందనుకోండి. ఎందుకంటే నా సమస్యకు పరిష్కారం దొరుకుద్దనే ఆశ. సాయంత్రం బండి పడిపోయినప్పుడు కాలికి తగిలిన దెబ్బ నుండి వచ్చే రక్తం తగ్గింది. బాగా వాచిపోయింది, నొప్పిగా ఉంది. వెంటనే ఓ పదిహేను రోజుల క్రితం మీ దగ్గరికి వచ్చి వెళ్ళాక ఓ ఐదు రోజుల నుండి నాకు అన్నీ చెత్తబుద్ధి పుడుతుంది. రక్తం తాగాలని, మనిషిని కొరకాలని, ఇలా ఏవేవో వింత వింత చెత్త ఆలోచనలన్నీ వస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అని ముసలమ్మని అడిగాను. నువ్వు వెళ్ళిన ఓ నాలుగు రోజుల తరువాత మమ్మల్ని ఆ ఆత్మ హింసించడం మొదలెట్టింది. ఇక లాభం లేదని ఖాళీ చేసేద్దాం అని అనుకుని అక్కడ ఉండలేక ఓ రెండు రోజుల క్రితం మా దగ్గరలోని ఒక ఆవిడికి నువ్వు వస్తే ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పేసి బయలుదేరాం బాబు అని చెప్పింది. నేను వస్తానని మీకు ఎలా తెలుసు అని అడిగాను. నిన్ను ఆ సైకోగాడు మెడ మీద కొరికాడు అన్నావు కదా, అది మొదట్లో మేము పెద్ద ఇబ్బంది పెట్టదులే అనుకున్నాం. కానీ ఇప్పుడు అది నీకు సమస్య అవుతుంది అనే గ్రహించి మేము ఎక్కడికి వెళ్ళేది పక్కింటి ఆవిడికి చెప్పి వెళ్ళాము అని చెప్పారు. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏమిటి అని మాలో మేము బస్టాండ్లో కూర్చుని చర్చించుకుంటున్నాము. సమయం పన్నెండు అయ్యింది. అప్పుడు ముసలమ్మ ఒక చెట్టు ఆకును బాగా నలిపి రసం తీసింది. నన్ను బస్టాండ్లో ఒక వాటర్ బాటిల్ కొనుక్కురమ్మంటే తెచ్చాను. అందులో ఆ రసం పోసి నన్ను మొత్తం తాగేయమంది. ఆ రసం పోసిన వెంటనే ఆ నీళ్లు ఎర్రగా రక్తంలాగా మారిపోయాయి. నేను కారణాలు అడగకుండా ముసలమ్మ చెప్పిందని గటగటా తాగేశాను. మొత్తం ఆ రసం తాగిన తర్వాత నాలో నుండి ఏదో బయటికి పోతున్నట్లు అనిపించింది. సరే పదండి మా ఇంటికి వెళ్దాం అని వాళ్ళని మా ఇంటికి తీసుకువెళ్ళి ఒక బెడ్రూమ్ వాళ్ళకి ఇచ్చాను. మా ఇంట్లో వాళ్ళు ఎవరు ఏంటి అని అడిగారు. అప్పటికే రాత్రి ఒంటి గంట అయిపోయింది. కాలికి దెబ్బలేంటి, అసలు ఏమైంది అంటే తెల్లవారంగానే అన్నీ మాట్లాడదాం, ముందు అన్నీ మూసుకొని పడుకోండి అని చెప్పాను. తెల్లవారింది. జరిగిందంతా ఇంట్లో చెప్పా. ఆ రోజే మంగని తీసుకెళ్ళి ఒక చిన్న కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ చేశాం. మా ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు అని ముసలమ్మని మంగని ఇద్దరిని ఒక హాస్టల్లో పెట్టాను. అంతా సవ్యంగా జరిగిపోతుంది. ఒక ముప్పై రోజులు గడిచాయి. మధ్యలో ఒక అమావాస్య వెళ్ళి మళ్ళీ పౌర్ణమి వచ్చింది. ముసలమ్మ అనారోగ్యంతో హాస్టల్లో చనిపోయిందంట. హాస్టల్ వాళ్ళు చెబితే వెళ్ళాను. చూస్తే నార్మల్గా బెడ్ మీద ప్రాణాలు వదిలేసింది. మంగకి ఉన్న ఒక్క దిక్కు పోయింది అని బోరున విలపిస్తుంది. నాకు కళ్ళు వెంట నీరు వస్తున్నాయి, ఆపుకుంటున్నాను. ఒక రెండు రోజుల తర్వాత అజయ్ గాడు అప్పట్లో నేను ఎలా అయితే పిచ్చి కోరికలతో ఉన్నానో అలాగే తయారయ్యాడు. ఆ సైకోగాడి పళ్ళు నాకు డైరెక్ట్గా తగలడంతో నాకు పది రోజులకే లక్షణాలు బయటపడ్డాయి. కానీ వీడికి నా పళ్ళు తగలడం చేత లక్షణాలు బయటపడడానికి కొంచెం లేట్ అయ్యిందంతే. రక్తం తాగాలి అనిపిస్తుంది అని సేమ్ అలాగే ఏవేవో మాట్లాడుతున్నాడు. నా వల్లే వాడు అలా అయ్యాడని అర్థమయ్యింది. ఆ రోజు బండి మీద వెనక కూర్చొని వాడి మెడ మీద కొరికాను కదా, ఇప్పుడు నాకు తగ్గిన జబ్బు వీడికి పట్టింది. ఇప్పుడు వీడి పిచ్చి ఎలా తగ్గించాలి? నాకు ఇచ్చిన ఆ ఆకురసం పేరేంటో తెలియదు. వెంటనే మేము మంగ పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. కానీ తను మందులన్నీ నానమ్మకే తెలుసు, నాకు అసలు ఏమీ తెలియదు, ఆవిడ ఏది ఇమ్మంటే అదే ఇస్తా అని చెప్పింది. మాకు గుండె ఆగిపోయినంత పని అయింది. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచించే అంత టైం కూడా లేదు అనుకుంటూ వెంటనే బండి స్టార్ట్ చేసి సింగవరం బయలుదేరాం. ఆ ఊరిలో వారిని అడిగినా సరే వాళ్ళు కూడా సేమ్ మంగలాగానే చెప్పారు. ఆ మందులు వనమూలికలు అన్నీ ఆ ముసలమ్మకే తెలుసు బాబు అన్నారు. ఇంకెవరికీ తెలియదంట. అజయ్ గాడికి ఇప్పుడు ప్యాంటు తడిసిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి బావా అంటున్నాడు. ఆ రోజు ఆ ఆకు పసరు నీటిలో కలవగానే నీరు మొత్తం ఎర్రగా రక్తంలాగా అయిపోయాయి అనే విషయం నాకు గుర్తొచ్చింది. గుడిసె సమీపంలో ఉన్న అడవిలో ప్రతి చెట్టు ఆకు నలిపి నీళ్ళలో కలిపి చూడడం మొదలెట్టాం. ఎర్రగా అయితే అదే ఆకు పసరు. ఇక ఇది తప్ప మాకు వేరే దిక్కే లేదు. మాతో పాటు అడవిలో కట్టెలు కొట్టే కొంతమంది సహాయం అందించారు. వాళ్ళు ఎందుకు ఈ ఆకు అని అడిగితే మా బామ్మ కాళ్ళ నొప్పులు తగ్గే మందు అని అబద్ధం చెప్పాను. ఒకరోజు గడిచింది. ఆ ఆకు దొరకలేదు. తర్వాత రోజు ఇంకొంతమంది మాతో పాటు కలిశారు. అలా అలా తిరుగుతూ చివరికి నలభై ఐదు రోజుల క్రితం మొదట్లో నేను ఈ ఊరు వచ్చినప్పుడు ఆ సైకోగాడిని కప్పెట్టిన చోట ఆ గుడిసె ఎగిరి వెళ్ళి పడిన వాడి సమాధి పక్కగా వెళ్ళాను. ఎక్కడైతే వాడిని కప్పెట్టానో ఆ సమాధి పక్కన ఒక ఆకు తీసుకొని నలిపి ఆ ఆకు పసరు నీళ్లతో కలిపితే నీళ్లు ఎర్రగా మారాయి. వెంటనే ఆనందంతో మందు దొరికింది అని అందరినీ పిలిచాను. అక్కడికి పరుగున వచ్చిన అజయ్ గాడు ఆ గుడిసెను చూసి, అరే బావా, ఈ అడవిలో ఈ గుడిసె ఇక్కడికి ఎలా వచ్చిందిరా, ఏముందంటో దీని కింద అని వాడు అనేసరికి వెంటనే నేను మన మొగుడున్నాడరా అన్నాను. నీ తొక్కలో ప్రశ్నలు ఆపి తొందరగా ఈ పసరు నీళ్ళు తాగు, లేదంటే పుసుక్కున పోతావు అనేసరికి నా చేతిలో బాటిల్ లాక్కొని కటకటా తాగేశాడు. ఆ ఆకుపసరు కలిపిన నీరు తాగిన వెంటనే అజయ్ గాడు నుండి ఆత్మ బయటికి పోయింది. అసలు అది ఆత్మో లేదంటే ఏదైనా వ్యాధో నాకు అర్థం కాలేదు. మాకు సహాయం చేసినందుకు ఆ కట్టెలు కొట్టే వాళ్ళకు thanks చెప్పి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తిరిగి వైజాగ్ బయలుదేరాం. దారిలో బండికి అడ్డంగా నల్లగా ఒక ఆకారం వచ్చింది. వెంటనే బ్రేక్ వేయబోయేసరికి బండి పెద్ద రాయి ఎక్కి అదుపు తప్పి పడిపోయింది. ఆ తరువాత ఏమి జరిగిందో నాకు తెలియదు. కళ్ళు తెరిచి చూస్తే ఆసుపత్రి మంచం మీద ఉన్నాను. నా ముందు అజయ్ గాడు, అమ్మ, నాన్న, నానమ్మ అందరూ ఉన్నారు. ముందు అజయ్ని, అరే నీకు ఇప్పుడు ఎలా ఉందిరా అని అడిగాను. వాడు నా వంక విచిత్రంగా చూస్తూ, నాకెలా ఉంటాయంటరా, బండి మీద నుంచి పడింది నువ్వు అన్నాడు. నీకు ఎలా ఉందో చెప్పు ముందు అని నాకే తిరిగి ప్రశ్న వేశాడు. మంగ ఎక్కడుంది? పాపం ఆ ముసలమ్మ అనవసరంగా చనిపోయింది అంటూ ఉండగా వాళ్ళు ఇద్దరూ కూడా అక్కడికి వచ్చారు.
అరే, ముసలమ్మ బతికే ఉందా అని ఆశ్చర్యంగా అడిగాను. నువ్వు మీ నానమ్మకి మందు తేవడానికి అడవిలోని సింగవరంకి వెళ్ళావు. అక్కడికి వెళ్ళాక వర్షం వస్తుంటే ఆ రోజు రాత్రి వాళ్ళతో ఉండి మందు తీసుకుని తర్వాత రోజు పొద్దున్నే తిరిగి వచ్చేటప్పుడు రాత్రంతా వర్షం పడి ఉండటంతో బండి ఓ బండ మీదకి ఎక్కి పాకుడుతో టైరు జారి బండి పడిపోయింది. నువ్వు పెద్ద బండరాయికి తల గుద్దుకుని చావు బతుకుల్లో ఉంటే ఈ ముసలమ్మ ఆ మంగ నిన్ను తన గుడిసెకి తీసుకెళ్ళి ఆకుమందులు పోసి రక్షించారు. నువ్వు కోమాలోకి వెళ్ళిపోయావు. ఆ తరువాత రోజు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాం. ఇది జరిగి ఇప్పటికి నలభై ఐదు రోజులు అయ్యింది. ఈరోజు స్పృహలోకి వచ్చావు అని అజయ్ గాడు చెప్పేసరికి, మరి ఆ రోజు రాత్రి ఆ గుడిసెలో జరిగిన అనేసరికి ముసలమ్మ నా దగ్గరికి వచ్చి ఇప్పుడు ఏం మాట్లాడకూడదు బాబు, పడుకో అని నా నోరు తెరవకుండా చేసింది. అందరూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయారు. నాలుగు రోజులు గడిచాయి. నన్ను హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చారు. అన్ని దెబ్బలు తగ్గిపోయాయి. మంగ ముసలమ్మ నన్ను తీసుకొచ్చిన రోజు నుండి ఇక్కడే ఉంటున్నారట. తన వనమూలికల వైద్యం కూడా నాకు పనిచేస్తుండటంతో తనని ఇక్కడే ఉంచేసి వైద్యం చేయించారు. రేపు వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు. అసలు ముసలమ్మ ఆ రోజు హాస్పిటల్లో నా నోరు ఎందుకు మూసింది నాకు అర్థం కాలేదు. నేను బాల్కనీలో నిలబడి తదేకంగా ఆలోచిస్తుంటే మంగ ఒక టీ కప్పు పట్టుకుని టీ తీసుకోండి అని ఇచ్చి వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని ఆపాను. తాను ఎవరైనా చూస్తే బాగుండదు వదలండి అంటూ విదిలించుకొని వెళ్ళిపోతుంటే అసలు ఆ రోజు జరిగింది నిజమేనా? అది కలేనా? మీ నాన్నని నేను చంపేశాను కదా, నాకేమీ అర్థం కావడం లేదు అని అన్నాను. అప్పుడు మంగ అది వినిపించనట్లు ఏమీ చెప్పకుండానే లోపలికి వెళ్ళిపోయింది. తను తను ఎందుకు వెళ్ళిందో నాకు తను ఇచ్చిన టీ ఒక సిప్పు తాగేసరికి అర్థమైంది. తను వెళ్ళిపోయి ముసలమ్మను పంపింది. ముసలమ్మ వచ్చింది. ఇప్పుడు నాకు ముసలమ్మ ఏమి చెప్తుంది? అసలు ఆ రోజు ఏమి జరిగింది? వాళ్ళ కొడుకుని నేను చంపేసిన తర్వాత బండేసుకుని వచ్చేటప్పుడు పడిపోయానా? మరి వీళ్ళు మరి తీసుకొచ్చి నాకు నాకు ట్రీట్మెంట్ చేశారా? ఇప్పుడు వరకు నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నానా?
ఇలాంటి ఎన్నో ప్రశ్నలు సమాధానం కావాలంటే తర్వాత పార్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. లైక్, సబ్స్క్రైబ్, గంట కొడితే గంటల్లో మరో పార్ట్ మీ ముందు ఉంటుంది.